గురుగారు ధ్యానంలో ఉన్నాడు.
ఏమయ్యా వెంకటేషు, బాగున్నావా?
చెప్పండి.
ఏమైంది ఇలా వచ్చావు?
అదే గారు, నా జాతకం చెప్తారని వచ్చాను.
ఏమయ్యా వంశీ, నువ్వే తీసుకొచ్చావా?
నేనే తీసుకొచ్చిన గురుగారు.
నువ్వు ఏమీ అనుకోనంటే నీకు 40 ఏండ్ల వరకు ఈ శని తప్పేలా లేదయ్యా.
ఎట్లా గారు?
ఈ 40 ఏళ్ళు ఎవరి దగ్గర తిండికి పోదాం అనుకుంటే తినేలోపు నీ చేతి జారుకో, నీ కాలు దాకో, నీ బుక్క నీకే జారిపోతుందయ్యా. నీకు అష్టదరిద్రం ఏంటంటే ఎవరన్నా అప్పడుగుదామని పోయావా అంటే వాడు అక్కడ చచ్చిపోయి కూర్చుంటాడయ్యా. అతి కఠోరమైన విషయం ఏంటంటే నీ బాధలు తట్టుకోలేక నీ దరిద్రాన్ని చూసి నీ పెళ్ళాం ఎవరితో లేచిపోతుందయ్యా.
ఒక్కరితోడా ఇద్దరితోడా?
వంశీ, అలా తప్పుగా మాట్లాడకూడదు. ఒకని దరిద్రాన్ని చూసి మనం హాస్యం చేయకూడదు వంశీ. ఇంతేనయ్యా వెంకటేష్, ఈ 40 ఏళ్ళు నీకు ఈ కష్టాలు తప్పు.
ఎట్లా అయ్యా తర్వాత మరి?
అలవాటైపోద్ది. ఓకే.
ఓకేనా?